రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించినా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రెండు సంవత్సరాలు కరోనాకు పోయిన విద్య, వైద్యం, పోర్టులు, డెవలప్మెంట్ దగ్గర నుంచి మొదలు పెడితే మెడికల్ కాలేజీలు వరుస పెట్టి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా సున్నితంగా స్పందించుకుంటూ ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి దగ్గర దగ్గర మూడు లక్షల కోట్లు నేరుగా ప్రజల అకౌంట్లోకే పంపించి పేద మధ్యతరగతి వర్గాల బ్రతుకులకు ఆసరా కల్పించి డెవలప్మెంట్ అంటే ఇంకేం పేరు పెడతారో మనకు తెలియదు. ఉన్నంతలో the best ఖచ్చితంగా చేశారు, నేనైతే బలంగా నమ్ముతూ ఉన్నాను. అంత చేసినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ పత్రికలు, వీళ్ళ ఇంకా ఇంకేవో నాకు మేధావులు ఉంటారు, అంతరిక్ష మేధావులు, వీళ్ళు ఎన్ని విమర్శలు నోటికి ఎంత వస్తే అంత అన్నారు. అంతని వీళ్ళు చేసిన విమర్శలు ఏంట్రా అని అంటే మాస్క్ ఇవ్వలేదని అంట, ఇటువంటివి. మా ఒక వ్యక్తికి మాస్క్ ఇవ్వలే, ఇంకో డ్రైవర్కి ఎమ్మెల్సీకి వ్యక్తిగతంగా పర్సనల్గా ఏదో కొన్ని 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 వ్యవహారాల్లో ఏదో ఇష్యూ వస్తే ఆ డ్రైవర్ హత్యలో ఆయన ఇరుక్కు ఎమ్మెల్సీ ఉన్నాడు అని అన్ని ఇటువంటివే అన్నీ చేసినా రెండు మూడు విమర్శలు చేయగలిగారు. అది కూడా ఎక్కడే కనుక జగన్మోహన్ గారి ప్రమేయం ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళ ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా ఈ కొన్ని పర్సనల్ వ్యవహారాలు అయినా దాంట్లో అంత. కానీ సీన్ కట్ చేస్తే వీళ్ళిద్దరూ విపరీతంగా ఎగిరి అరిసి జుట్లలో చేతులు పెట్టుకున్న వాళ్ళు, నోటికి ఏది వస్తే అది మాట్లాడిన వాళ్ళు, అడ్డదిడ్డమైన విమర్శలు చేసిన వాళ్ళు, ఈ బ్యాచ్లకు నాయకత్వం వహించిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఇద్దరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో పొడుస్తారు పెద్ద తుడుంకాన్లు అనుకుంటే వంద రోజులు తిరగకముందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుక్కలు చించిన విస్తరి చేసేశారు, కుక్కలు చించిన విస్తరి చేసేశారు కంప్లీట్గా. ఒక పాజిటివ్ పాలన లేదు, ఏ వ్యవస్థ మీద జనాలకు నమ్మకం లేదు, ఏ సమస్యను వీళ్ళు ఫేర్గా చూసింది లేదు, ఫేర్ పాలిటిక్స్ లేదు, మొత్తం డైవర్షన్, విద్వేషం, విధ్వంసం, హత్యలు, అత్యాచారాలు, పసిపిల్లల మీద నుంచి మొదలెడితే తిండి లేదు, స్కూళ్ళలో తిండి తిండి ఆసుపత్రి పాలు, రియాక్టర్లు వెళ్ళి మనుషులు చనిపోవడాలు, బ్యాడ్ చూసిన యాక్సిడెంట్లు చనిపోవడాలు, అమ్మాయిల బాత్రూంలో కెమెరాలు అంటారు, ఎత్తి ఇన్ఫర్మేషన్ లేకుండా గేట్లు ఎత్తి వరద ముంపులో ముంచేస్తారు, అయ్యో సాయం చేయండి అంటే ముడ్డి పగిలిపోయేలా కొడతారు, ఎస్ఐల సమక్షంలో చంపేస్తున్నారు, పోలీసుల సమక్షంలో పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు, ఐదు నెలల పసికందును ఉయ్యాల్లో వేసినా కానీ ఉయ్యాల నుంచి తీసి అత్యాచారం చేశారు, ఆ కుటుంబాలను పరామర్శించింది లేదు, భరోసా ఇచ్చిన వాళ్ళు లేరు, ఎక్కడే కూడా మొత్తం విద్వేషం <clears throat> విద్వేషం, విధ్వంసం, అసూయ, కుళ్ళు, మొత్తం డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడే కూడా ఫెయిర్ పాలిటిక్స్ లేదు, పాజిటివ్ గవర్నమెంట్ లేదు. నాశనం చేసేశారు ఈ వంద రోజుల్లో. మరి కనీసం రాబోయే రోజుల్లో అయినా ఈ ఇట్లాంటి నాశనం చేసే విధంగా కాకుండా కొంతవరకు అయినా బాధ్యతగా ప్రవర్తిస్తారని చెప్పి మనం ఆశిద్దామా? అది వీళ్ళ చేత అవుతుందా కాదా నాకైతే తెలియదు, కానీ పూర్తి కుక్కలు చింపిన విస్తరలా చేశారు రాష్ట్రాన్ని.
అసలు ఎక్కడ చూసినా కుల అసమానతలు, మత అసమానతలు, ప్రాంతీయ అసమానతలు, డైవర్షన్, విద్వేషం, విధ్వంసం, ఎక్కడే కనుక బ్యాలెన్సింగ్ లేదు, ఎక్కడే కనుక జనాల మధ్య ఐక్యత కనిపిస్తలేదు. ఒకరో ఇద్దరు రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేస్తూ ఉంటే ఇవన్నీ తెలియకుండా కొందరు బానిసత్వం, ఉన్మాదపు ముసుగులో అటువంటి వాళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ ఈ వంద రోజులైతే కొనసాగింది. ఇప్పటికైనా వీళ్ళు పాలకులుగా గుర్తిరిగి చరిత్ర వీళ్ళను క్షమించాలి అంటే ఇటువంటిది కంటిన్యూ చేస్తే చరిత్ర వీళ్ళని కాదు, వీళ్ళ నెక్స్ట్ తరాలను కూడా క్షమించదు. ఇప్పటికైనా అయ్యేదేదో చేసే అయింది, చేసేదేదో చేశారు. ఇప్పటికైనా పాజిటివ్ పాలన, ఎన్నికల్లో మీరు ఇచ్చిన హామీలు అమలు ఎలా, ఫెయిర్ గవర్నెన్స్ ఎలా, ఫెయిర్ పాలిటిక్స్ ఎలా, దీని మీద దృష్టి పెడితే బాగుంటుందేమో. కాదు కూడదంటే తాత్కాలికంగా వాళ్ళ ప్రయోజనాలు ఏమైనా నెరవేరుతాయేమో. ఓవరాల్గా రాష్ట్రం అయితే సంకనాగిపోతుంది.